నెల్లూరు R&B guest హౌస్లో మాజీ ముఖ్యమంత్రి బీజేపీ నాయకులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కలిసిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి.
మామూలు వాళ్ళే కాదు సార్, ఇక్కడ నేను కూడా ఉన్నాను సార్.
మా మామ అయినా పాపం ఎప్పుడో సంవత్సరానికి ఒక రోజు వెళ్తాం.
అందుకని
నువ్వు పొద్దున సాయంత్రం వాయిస్తుంది మమ్మల్ని. మరీ ఎన్డీఏ వచ్చిన తర్వాత నీ ఊపు ఎక్కువైపోయా మాకు, తట్టుకోలేకుండా ఆంజనేయ.
ఏం లేదు సార్ వాళ్ళు.
మయూర్.
నేను ఇంటికి వస్తానంటే మీరు ఇంటికి వచ్చేస్తారు.
లేదు, మీ టైం చూసా తక్కువ ఉంది, కొంచెం ఎక్కువ టైం ఉండి ఉంటే మిమ్మల్ని లంచ్ నేను పిలవాలని అనుకుంటే మీరు ఇక్కడ
55th birthday.
ఇప్పుడు మొన్న ఎలక్ట్ అయ్యారు చైర్మన్. విరాట్ మర్రిపాడు మండలం ఈ సోమశిల హై లెవెల్ కెనాల్ వాళ్ళల్లో
చిన్నాయన వాళ్ళు ఇడికి షిఫ్ట్ అయ్యారు.
వాళ్ళు ఎవరు లేరు కదా తర్వాత చెప్పారు నాకు ఇట్లా అని. భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటనకి రావడం, వారిని గౌరవ సూచకంగా కలవాలని ఈరోజు R&B guest హౌస్కి వచ్చి వారిని కలవడం జరిగింది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో నేను వారికి ఆర్థిక శాఖ మంత్రిగా రాష్ట్రంలో పనిచేశాను.
కాబట్టి ఈరోజు బాధ్యతగా ఆయన ఈ జిల్లాకు వచ్చినప్పుడు వారు ఏ పదవిలో ఉన్నారు, ఏ పార్టీలో ఉన్నారు అనే దాంతో సంబంధం లేకుండా గౌరవ సూచకంగా వారిని కలవడం అనేది నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చి కలిసాం. అనేక విషయాల పట్ల, ముఖ్యంగా సాగునీటి రంగంలో గతంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు, వీటి పట్ల ఆయనతోటి కొద్ది నిమిషాలు మాట్లాడడం జరిగింది. ఆయన అనేక విషయాల్ని మరి ఈ యొక్క గోదావరి కృష్ణా జలాలు, వాటి పంపకం, అనుసంధానం, వీటన్నిటి విషయాల మీద కూడా ప్రస్తావన చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ మంచి వాతావరణంలో వారిని కలుసుకొని గౌరవ సూచకంగా వారికి అభినందనల్ని, శుభాకాంక్షల్ని నా వ్యక్తిగతంగా, నా పరంగా తెలియజేస్తాను.